హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. నేను మొన్న రీసెంట్గా ఒక వీడియో పెట్టాను, చూసారు కదా. వర్షం పడేటప్పుడు మొక్కలకి ఎలాంటి కేర్ తీసుకోవాలి అని ఆ వీడియోలో నన్ను కొంతమంది అడిగారనమాట. ఇన్ని మొక్కలు వచ్చాయి మా గులాబీ మొక్కలకి, మీరు ఎలాంటి ఫర్టిలైజర్ ఇస్తున్నారు, ఎలా వచ్చాయి ఇన్ని మొక్కలు చెప్పండి, మేము కూడా ట్రై చేస్తామని అడిగారు. సో అందుకోసమని ఈ వీడియో అయితే షూట్ చేశానండి. ఎందుకు అంటే నేను గులాబీ మొక్కలకి ఎక్కువగా మొగ్గలు రావాలి, పువ్వులు బాగా రావాలి అంటే ఎలాంటి టిప్స్ యూస్ చేస్తాను, ఎలాంటి ఫర్టిలైజర్ యూస్ చేస్తాను అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఎలాగో నేను కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ మొగ్గలన్నీ వచ్చాయి కదా, వీటి సైజు బాగా రావాలి, ఫ్లవరింగ్ బాగా రావాలి అని ఫర్టిలైజర్ అయితే ఇవ్వబోతున్నాను. సో అది ఎలాంటిది అనేది ఇక్కడ మీకు చూపిస్తాను. ఏం లేదండి, మనం నార్మల్గా ఇంట్లో యూస్ చేసిన గుడ్డు పెంకులు ఉంటాయి కదా, ఆమ్లెట్కి యూస్ చేసిన గుడ్డు పెంకులు కానీ, లేదంటే బాయిల్డ్ ఎగ్ పెంకులు కానీ, మనకి ఆమ్లెట్కి యూస్ చేసినవి అయితే మాత్రం అవి పచ్చిగా ఉంటాయి కాబట్టి మనం ఇలా ఉడకపెట్టుకోవాలి. లేదు బాయిల్డ్ ఎగ్ పెంకులు అయితే మాత్రం ఇలా ఉడకపెట్టుకోవాల్సిన అవసరం లేదండి, అవి డైరెక్ట్గా మనం స్మాష్ చేసి ఇచ్చేయచ్చు అనమాట. అది కూడా నా ప్రీవియస్ వీడియోస్లో ఉంది, ఒకవేళ మీకు కావాలంటే చూడొచ్చు. మరి ఈరోజు నేను తయారు చేసే ఈ ఫర్టిలైజర్ కోసం అయితే నేను ఈ పచ్చిగా ఉన్న గుడ్డు పెంకులు వీటిని ఇలా బాగా ఉడికిస్తున్నాను అనమాట. గుడ్డు పెంకులు ఇలా బాగా ఉడికే టైంలో మనం వీటిని కొద్ది కొద్దిగా స్పూన్తో నలుపుతూ స్మాష్ చేసుకోవాలన్నమాట. అలా స్మాష్ చేసుకోవడం వల్ల ఇందులో ఉన్న కాల్షియం అనేది బయటకు వస్తుంది, వాటర్లో బాగా కలుస్తుంది. అలాగే గుడ్డు పెంకులు కూడా బాగా మెత్తపడతాయండి, బాగా బాయిల్ అవుతాయన్నమాట. ఈ టైంలో మనం ఇందులోకి tea పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఎలాగో నేను యూస్ చేసిన tea పౌడర్ ఉంది కాబట్టి అది కూడా వేస్తున్నాను. అలాగే ఇంకొక స్పూన్ అంతా ఫ్రెష్ tea పౌడర్ కూడా వేసాను. నార్మల్గా యూస్ చేసిన టీ పౌడర్ని మళ్ళీ మనం బాయిల్ చేయాల్సిన అవసరం లేదండి. గుడ్డు పెంకులు కూడా అంతే, ఆల్రెడీ ఉడకబెట్టిన గుడ్డు పెంకులు అయితే మాత్రం మనం మళ్ళీ ఉడికించాల్సిన పని లేదు. సో వాటిని మనం డైరెక్ట్గా ఇచ్చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను పచ్చి గుడ్డు పెంకులు తీసుకున్నాను, అలాగే ఫ్రెష్ tea పౌడర్ తీసుకున్నాను. ఫ్రెష్ tea పౌడర్ వేసేటప్పుడు దాని క్వాంటిటీ కొంచెం చూసుకొని వేయాలి, మరీ ఎక్కువగా వేసుకోకూడదు అనమాట. మీరు ఇక్కడ చూసారు కదా నేను ఎంత వేసాను అనేది, సో అంత క్వాంటిటీతోనే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఈ వాటర్ మొత్తం కొంచెం చల్లారేంత వరకు ఇలానే పెట్టేస్తాను. అంతేకాకుండా ఇందాకే జస్ట్ హాఫ్ అన్ అవర్ ముందు కొంచెం వర్షం పడిందనమాట. వర్షపు నీళ్ళు కొన్ని తీసుకున్నా నేను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒక లీటర్ వరకు వచ్చాయి వర్షపు నీళ్ళు. సో ఇందులోకే నేను ఆ ఫర్టిలైజర్ మొత్తం యాడ్ చేసేసి మొక్కలకి ఇవ్వాలనుకుంటున్నాను. వర్షపు నీళ్ళలో చాలా ఎనర్జీ ఉంటుందండి. వర్షపు నీళ్ళ వల్ల మొక్కల గ్రోత్ అనేది ఫాస్ట్గా ఉంటుంది. అంతేకాకుండా ఇది ఒక న్యాచురల్ ఫర్టిలైజర్ అనమాట వర్షపు వాటరు. సో అందుకోసమని నేను ఎప్పుడు వర్షం వచ్చినా కూడా ఆ వాటర్ని ఇలా డబ్బాలో పట్టేసుకుంటూ ఉంటానన్నమాట.
ఇప్పుడు నేను చల్లార్చుకున్న తర్వాత ఈ వాటర్ అంతటిని, టీ పొడి వాటరు, ఈ ఎగ్షెల్స్ ఇవన్నీ కూడా మెత్తగా చేసేసుకొని అన్నీ డబ్బాలోకి వేసేసి బాగా కలిపేస్తాను. మనం ఎన్నో రకాల ఫర్టిలైజర్స్ ఆర్గానిక్గా తయారు చేసి మొక్కలకి ఇస్తుంటాము. వాటన్నిటితోటి రాని ఎనర్జీ ఈ వర్షపు వాటర్తో వస్తుందండి. వర్షపు వాటర్ అనేది చాలా ప్యూర్గా ఉంటుంది. అంతేకాకుండా మొక్కలకి కావాల్సిన ఆక్సిజన్, నైట్రోజన్, అలాగే మెగ్నీషియం, పొటాషియం ఇవన్నీ కూడా అన్ని గ్యాసెస్ కలిపి వర్షపు వాటర్ ఉంటుంది కాబట్టి, సో అందువల్ల వర్షపు నీళ్ళు అనేటివి అంత ప్యూర్గా ఉంటాయి, మొక్కలకి అంత బాగా పనిచేస్తాయి అన్నమాట. ఈ వర్షపు నీళ్ళు వేసామంటే మొక్కలకి ఎలాంటి పెస్టిసైడ్ కూడా you use చేయాల్సిన అవసరం ఉండదండి. ఎందుకంటే మొక్కలకి ఎలాంటి తెగుళ్ళు కూడా రావన్నమాట. సో మీరు కూడా ఎప్పుడైనా కానీ వర్షపు నీళ్ళు సేవ్ చేస్తూ మొక్కలకి ఇచ్చేకి ట్రై చేయండి, చాలా హెల్దీ. ఇంకా ఇక్కడైతే నేను ఫర్టిలైజర్ మొత్తం బాగా మిక్స్ చేసేసాను. ఇప్పుడు మొక్కలకైతే ఇవ్వబోతున్నాను. కొంచెం కొంచెంగా ఇలా గిన్నెలోకి వేసేసుకొని ఏ మొక్కకి ఎంత క్వాంటిటీ ఇవ్వాలి అనేది ఇక్కడ ఇచ్చేస్తున్నాను అనమాట. ఇందాకే కొంచెం వర్షం పడింది కాబట్టి నేను లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తున్నాను. సో కాబట్టి కొంచెం తక్కువగా ఇస్తున్నాను. లిక్విడ్ ఫర్టిలైజర్ కదా ఇది, ఆల్రెడీ వర్షం పడింది, ఈ ఈ మట్టి మొత్తం కూడా ఫుల్ తడి తడిగా ఉంది. సో అందుకోసమని ఎక్కువగా అయితే ఇవ్వట్లేదండి. నార్మల్గా మనం రైనీ సీజన్లో సాలిడ్ ఫర్టిలైజరే ఎక్కువ ఇవ్వాలి. ఎందుకంటే వర్షం పడే టైంలో మనం సాలిడ్ ఫర్టిలైజర్ ఇచ్చామనుకోండి, అది వర్షపు నీళ్ళకి మెల్ట్ అయిపోయి మంచిగా మట్టిలో కలిసిపోతుందన్నమాట. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే ఆ వాటరు ఈ వాటరు ఎక్కువైపోయి మొక్కలకి తీసుకోలేవు ఎక్కువగా. సో కాబట్టి మనం సాలిడ్ ఫర్టిలైజర్ ఇస్తే మంచిది. చూసారు కదా, నేను తయారు చేసిన ఫర్టిలైజర్ మొత్తం ఇచ్చేసాను మొక్కలకి. నేను తయారు చేసింది కూడా తక్కువ క్వాంటిటీతోనే, ఎందుకంటే ఆల్రెడీ వర్షం పడుతూ ఉంది, ఇప్పుడు కూడా స్టార్ట్ అయింది, మీకు కనిపిస్తుంది కదా. సో కాబట్టి లిక్విడ్ ఫర్టిలైజర్ కాబట్టి కొంచెం తక్కువగానే ఇచ్చాను. చూసారు కదా, మరి ఇదండి నేను మొక్కల్లో పువ్వులు ఎక్కువగా రావాలి, మొగ్గలు ఎక్కువగా రావాలి అంటే నేను ఇచ్చే ఫర్టిలైజర్ మెయిన్ ఇదే అనమాట. కాకపోతే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధానంగా ఇస్తానన్నమాట. అంటే ఒకసారి సాలిడ్గా ఇస్తుంటాను, ఒకసారి లిక్విడ్గా ఇస్తూ ఉంటాను. సో ఇలా ఇవ్వడం వల్ల ఫర్టిలైజర్ చేంజ్ చేసి ఇస్తూ ఉండడం వల్ల మొక్కల్లో గ్రోత్ బాగుంటుంది, అలాగే పువ్వులు కూడా బాగా పూస్తాయి. మీరు కూడా ఈ ఫర్టిలైజర్ ఇచ్చి చూడండి, మంచిగా వర్కౌట్ అవుతుంది. మరి ఇదండి వాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Subscribe చేసిన వెంటనే బెల్ సింబల్ నొక్కండి. అలాగైతే నేను కొత్తగా ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకే అండి, ఈ వీడియో చివరి వరకు మిస్ కాకుండా చూసినందుకు thank you.